అందరికీ నమస్కారం. హమ్మయ్యా, కాలేజీ అయిపోయింది. సెలవులు ఫుల్లుగా ఎంజాయ్ చేయొచ్చు హాయిగా అని అనుకుంటూ చేతిలో ఒక పెద్ద బ్యాగ్ పట్టుకుని అప్పుడే ఆ ఊళ్ళో బస్సు దిగింది హారిక. హారిక బీటెక్ చదివింది. వాళ్ళ నాన్నకి చదివించే స్తోమత లేకపోయినా ఇంటర్లో ఎక్కువ మార్కులు రావటంతో, ఎంసెట్లో మంచి ర్యాంకు రావటంతో ఒక మంచి కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది. హాస్టల్ కూడా ఫ్రీ. బీటెక్ పూర్తి చేసి అప్పుడే ఊళ్ళోకి వస్తుంది. హారిక మంచి అందగత్తె. ఎత్తుకు తగ్గ పొడవుతో, పాలమేగడ లాంటి తెల్లటి మేలి ఛాయ్తో ఎంతో అందంగా చూడముచ్చటగా ఉంటుంది. ఇంట్లోకి వస్తూ ఉంటే బయట గుమ్మం దగ్గర చాలా జతల చెప్పులు కనిపిస్తాయి హారికకి. ఇంటికి చుట్టాలు వచ్చారా? ఏం ఫంక్షన్ కూడా లేదే, ఎవరు వచ్చారబ్బా అని అనుకుంటూ లోపలికి అడుగు పెడుతుంది. అక్కడ ఒక పది మంది దాకా ఉంటారు. అప్పుడే వచ్చిన హారికను చూసి అందరూ గుసగుసలాడుతూ ఉంటారు. అమ్మాయి లక్షణంగా ఉందని హారిక వైపు చూస్తూ నవ్వుతూ ఉంటారు. హారికకి ఏం జరుగుతుందో అర్థం కాక అలానే కంగారుగా లోపలికి వెళుతుంది. అమ్మయ్యా వచ్చావా, నీకోసమే అందరూ చూస్తున్నారు, ముందు చీర కట్టుకో అని హారిక వాళ్ళమ్మ గాయత్రి అంటుంది. అమ్మా ఏంటిది, ఏం జరుగుతుంది, నేను చీర కట్టుకోవటం ఏమిటి, అసలు బయట వాళ్ళంతా ఎవరు అని అడుగుతుంది. నీకు ఈరోజు పెళ్లి చూపులు, ఈరోజు మంచి రోజట, నువ్వు వస్తావని తెలిసి మీ నాన్నగారు హడావుడిగా ఏర్పాటు చేశారు. ఆ మాట విని హారిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మా అప్పుడే నాకు పెళ్ళేంటి, నేను ఉద్యోగం చేయాలి, చెల్లిని చదివించాలి, మన అప్పులు తీర్చాలి అని హారిక అంటూ ఉంటే, నువ్వు మా గురించి ఆలోచించకు, మేము ఎలాగోలా బతుకుతాం, మంచి సంబంధం, నువ్వు సుఖపడతావు, ఇంకేమీ మాట్లాడకుండా రెడీ అవ్వు అని అంటుంది. అప్పుడే హారిక నాన్నగారు శివరామయ్య, ఇంకా అలానే ఉన్నావా, త్వరగా కానివ్వండి, అవతల అమ్మాయిని తీసుకురమ్మంటున్నారు. హారిక శివరామయ్య వైపు బాధగా చూసి సరే నాన్న అని అంటుంది. నాన్నంటే హారికకు ఎంతో ఇష్టం. ఏ రోజు ఆయన మాటకి హారిక ఎదురు చెప్పింది లేదు. అందుకే నాన్న కోసం ఇష్టం లేకుండా రెడీ అయ్యి వాళ్ళ ముందు కూర్చుంటుంది. అబ్బాయి వాళ్ళ అమ్మగారు లక్ష్మీ పార్వతి గారు, ఒరేయ్ అమ్మాయిని చూడరా అని అనగానే కృష్ణ తలెత్తి హారికను చూస్తాడు. అమ్మాయి నువ్వు కూడా చూడమ్మా అని అనగానే హారిక మొహమాటంగా తలెత్తి చూస్తుంది. ఒక్క క్షణం తన గుండెల్లో ఏదో గుణపం దిగినట్లుగా అయింది. ముఖం ఎర్రగా కందిపోయింది. కళ్ళల్లో కోపం, ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఆ అబ్బాయిని చూడగానే హారికలా అవటానికి కారణం కృష్ణ రంగు, ఆ చిన్ని కృష్ణుడులానే నల్లగా ఉంటాడు. హారిక తెల్లటి తెలుగు. సినిమాలో హీరోలా తెల్లగా ఉండే భర్త వస్తాడు అని ఎన్నో కలలు కన్న హారిక కృష్ణుణ్ణి చూడగానే ఆ కలలన్నీ చీకటిమయం అవుతున్నట్లుగా కళ్ల ముందు కదలాడుతున్నాయి హారికకి. హారిక ఇక అక్కడ ఉండలేక లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మాయి సిగ్గుపడుతుందని సర్ది చెప్పాడు శివరామయ్య. లోపలికి వెళ్ళి జడలో పూలు పక్కన పడేసి కోపంతో, అమ్మా ఏంటి వాడితో పెళ్ళా? నేను చచ్చినా చేసుకోను. వాడి ముఖం చూశావా చింపాంజీలాగా అని తిడుతూ ఉంటే, ఒసేయ్ ఆపవే, వాళ్ళు వింటే బాధపడతారు. నల్లగా ఉంటే ఏమైంది? అబ్బాయి బంగారమట, నిన్ను బాగా చూసుకుంటాడు. అమ్మా, నా పక్కన వాడిని అస్సలు ఊహించుకోలేకపోతున్నాను. అసలు నా పక్కన నిలబడే అర్హత కూడా లేదాడికి అని ఏడుస్తూ ఉక్రోషంతో అంటుంది. అప్పుడే లోపలికొచ్చిన శివరామయ్య కూతురి మాటలు వింటాడు. లోపలికి వచ్చి హారిక రెండు చేతులను పట్టుకొని, అమ్మా హారిక, మీ నాన్న నీకింతకన్నా మంచి సంబంధం తీసుకురాలేడమ్మా. అబ్బాయి ముఖం చూస్తే నాకు నిన్ను ఇవ్వాలని లేదు. కానీ నేనొక చిన్న రైతుని. నేను ఆడపిల్లలకు పెళ్లి చేయాలంటే ఆడపిల్ల అందంగా ఉంటే మాత్రం సరిపోదమ్మా. లక్షల లక్షల కట్నం ఇవ్వాలి. మీ అక్క పెళ్లి కోసం చేసిన అప్పు తీర్చడానికే నేను నానా కష్టాలు పడుతున్నాను. నీకు లక్షల కట్నం ఎలా ఇవ్వగలనమ్మా? అబ్బాయి వాళ్ళు నిన్ను మెచ్చి వచ్చారు. కానీ కట్నం లేకుండా పెళ్లి ఖర్చు కూడా వాళ్లే పెట్టుకుంటాము అని అన్నారమ్మా. అంతేకాదమ్మా, అబ్బాయికి మంచి ఉద్యోగం ఉంది, ఆస్తిపరులు. మా బతుకులు ఎలా ఉన్నా కనీసం నువ్వైనా పేదరికం లేకుండా సుఖపడతావు తల్లి. నా మాట విను. అబ్బాయి వాళ్ళకి మాటిచ్చాను అని అనగానే హారికకు ఏం చెప్పాలో అర్థం కాక శివరామయ్యని పట్టుకుని ఏడుస్తుంది. హారిక అభిప్రాయంతో పని లేకుండానే పది రోజుల్లో ముహూర్తం పెట్టుకుని అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. పెళ్లిలో హారిక కళ్ళు ఎర్రబడి ముభావంగా ఉండటం కృష్ణ గమనించకపోలేదు. కానీ హారికను ఏమీ అడగలేదు. మొదటి రాత్రి ముత్తైదువుల ఆశీర్వాదం తీసుకుని పాల గ్లాస్తో శోభనం గదిలోకి అడుగుపెట్టింది హారిక. తల నిండా మల్లెపూలు, మెడలో పసుపు తాడు ఆమెకు మరింత అందాన్ని తెచ్చాయి. కృష్ణ హారికని కొన్ని క్షణాల పాటు ఆరాధనగా చూశాడు. హారిక తలుపు గడియపెట్టి పాల గ్లాస్ కృష్ణకు అందుకోబోయేలోపే పక్కన టేబుల్ పైన పెట్టేసి బెడ్ మీద మూలగా కూర్చుంటుంది. అతను చిన్నగా నవ్వుకొని పాల గ్లాస్ అందుకొని సగం తాగి హారికకు ఇస్తాడు. నాకు పాలంటే ఇష్టం ఉండదు అని చిరాకుగా అంటుంది.
It's okay, no problem అని మిగిలినవి కూడా కృష్ణనే తాగేశాడు. హారిక పక్కన కూర్చొని మెల్లగా తన భుజంపై చెయ్యి వేస్తాడు. దిగ్గున లేచి నిలబడింది హారిక. సిగ్గుపడుతుందేమో అని అనుకుని మళ్ళీ చెయ్యి వేస్తాడు కృష్ణ. ఆ చేతిని గట్టిగా విదిలించింది హారిక. ఒక్కసారిగా తెల్లబోయాడు కృష్ణ. హారిక ఏమైంది, అంతా ఓకేనా అని అడుగుతాడు. ఏమీ లేదు, నాకు నిద్ర వస్తుంది, నేను సోఫాలో పడుకుంటాను అని దుప్పటి తీసుకుని వెళుతుంటే కృష్ణ సోఫాలో ఎందుకు అని చెయ్యి పట్టుకుంటాడు. హారిక ఒక్కసారి కోపంగా చూడటంతో చెయ్యి వదిలేస్తాడు. అది కాదు, బెడ్ మీద పడుకోవచ్చు కదా అని అంటున్నా వినకుండా వెళ్ళి సోఫాలో పడుకుంటుంది. కృష్ణకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. హారిక ప్రవర్తన అతనికి అంతుపట్టడం లేదు. ఒకవేళ ఈ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదా, బలవంతంగా పెళ్లి చేశారా, ఎవరినైనా ప్రేమించిందా, ఇలా అనేక ఆలోచనలతో ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. మరోవైపు హారిక కూడా నైట్ అంతా ఏడుస్తూ అలాగే పడుకుంటుంది. తెల్లారాక ఎప్పుడో డోర్ కొడుతుంటే హారిక కళ్ళు నలుపుకుంటూ వస్తున్నా అని అంటూ డోర్ తీయబోతూ ఆగి తన వైపు చూసుకుంటుంది. అమ్మో, ఇలా వెళితే అందరికీ అనుమానం వస్తుంది అని అనుకుంటూ పూలు పీకేసి చీర నలిపేసి బొట్టు కొంచెం చెరిపేసి సిగ్గుపడుతున్నట్లుగా నటిస్తూ డోర్ తీస్తుంది. ఎదురుగా అత్తయ్య అమ్మ ఇద్దరు హారికను చూసి సంతోషిస్తారు. అమ్మా హారిక, త్వరగా వెళ్ళి స్నానం చేసి రామ్మా, గుడికి వెళదాం అని అనగానే సరే అత్తయ్య అని అంటూ స్నానానికి వెళుతుంది. అప్పుడే మేలుకున్న కృష్ణ సోఫాలో చూస్తాడు. అప్పుడే లేచిందే అని అనుకుని బయటికి వెళతాడు. కృష్ణ ఫ్రెండ్ సంతోష్ కృష్ణని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ, అరే మామ, నైట్ ఎలా జరిగిందిరా అని అడుగుతాడు. కృష్ణకి ఏం చెప్పాలో అర్థం కాదు. అరే ఊరుకోరా అని అంటూ ఒక చిన్న నవ్వు పడేస్తాడు. అబ్బో సిగ్గే అని అంటూ సంతోష్ అంటూ ఉంటే నా ముఖానికి అదొక్కటే తక్కువ అని మనసులో అనుకుంటాడు. అందరూ రెడీ అయ్యి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. హారిక మనసులో కోపం ఉన్నా అందరి ముందు సంతోషంగా ఉన్నట్లుగా నటిస్తుంది. కృష్ణ మాట్లాడటానికి ఎంత ప్రయత్నించినా హారిక అసలు కృష్ణని పట్టించుకోవట్లేదు. కృష్ణది చాలా సున్నితమైన మనస్తత్వం. హారిక ప్రవర్తన కొంచెం బాధ కలిగించినా కొత్త కదా, మెల్లిగా సెటిల్ అవుతుందిలే అని అనుకుంటాడు. రెండో రాత్రి కూడా హారిక ప్రవర్తన అలానే ఉండటంతో కృష్ణ చొరవగా ఏదైనా ఇబ్బందిగా ఉందా, నాతో చెప్పొచ్చు కదా అని అంటుంటే, మీరే నా ఇబ్బంది, దయచేసి నాతో మాట్లాడటానికి ప్రయత్నించకండి. అదేంటి హారిక అలా అంటావు, నేను నీ భర్తని. ఓహో అవునా, నువ్వు అనుకోవటం కాదు నేను అనుకోవాలి, నువ్వు నా భర్తవని హారిక అంటుంది. అంటే నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా చెప్పు, ఇప్పుడు చెప్తే మాత్రం ఏమవుతుందిలే, నా జీవితం ఎప్పుడో అంధకారమైపోయింది అని ఏడుస్తూ ఉంటుంది.
హే, ఇప్పుడు నేనేమన్నానని ఎలా ఏడుస్తున్నావు అని కంగారుగా హారిక భుజం మీద చేయి వేస్తాడు. మీకు నిన్ననే చెప్పాను కదా నన్ను ముట్టుకోవద్దని, మీరు ముట్టుకుంటే నా మీద తేళ్లు జెరులు పాకుతున్నట్లుగా ఉంది అని అనగానే కృష్ణకొక్కసారి తన గుండె వెయ్యి ముక్కలైపోయినట్లుగా అనిపిస్తుంది. సారీ హారిక, నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావో నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నీ ఇష్టం లేకుండా నీ మీద నేను చెయ్యి వేయను అని బాధగా వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. హారిక ఏడుస్తూ సోఫాలో కూలబడుతుంది. తెల్లారి మేలుకున్న కృష్ణ అమాయకంగా నిద్రపోతున్న హారికను అలానే చూస్తూ ఉంటాడు. నిన్ను ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, నువ్వెందుకు ఎలా చేస్తున్నావు అని అంటూ బాధపడతాడు. ఇంట్లో అందరూ హారికని చాలా బాగా చూసుకుంటారు. మూడు నిద్రలు అయ్యాక పుట్టింట్లో ఒక వారం రోజులు గడిపి హారిక కృష్ణతో పాటు హైదరాబాద్కి వెళుతుంది. ఇద్దరి తల్లిదండ్రులు వెళ్ళి అక్కడన్నీ సమకూర్చి కొత్త దంపతులకు అన్ని జాగ్రత్తలు చెప్పి తిరిగి ప్రయాణమవుతారు. వెళ్లే ముందు లక్ష్మీ పార్వతి హారికతో, అమ్మా హారిక, నా కొడుకు బంగారం, వాడిని జాగ్రత్తగా చూసుకో అని అంటూ ఉంటే ఈవిడేంటి బొగ్గును పట్టుకొని బంగారం అంటుంది అని మనసులో అనుకుని బయటికి మాత్రం నవ్వుతూ సరే అత్తయ్య అని అంటుంది. ఏడాది తిరిగే కల్లా మా చేతిలో బుల్లిబాబునో పాపనో పెట్టాలి సరేనా అని అంటూ హారిక నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంటుంది అత్త లక్ష్మీ పార్వతి. వీడితో పిల్లల్ని కనాలా, మీ కలలు నెరవేరేవి కావు అని విరక్తిగా నవ్వుతుంది. హారిక ముఖంలోని భావాన్ని కృష్ణ అర్థం చేసుకున్నాడు. అందరూ వెళ్ళిపోయాక హారిక ఇంట్లో పనులు చేస్తూ వంట చేసి కృష్ణకు రెడీగా పెడుతుంది. అంతే, కృష్ణ ఆఫీస్కి వెళ్ళి రావటం, తిని పడుకోవటం తప్ప వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవు. ఒకరోజు కృష్ణ హారికతో, మా బాస్ మనిద్దరిని డిన్నర్కి వాళ్ళింటికి ఆహ్వానించారు, సాయంత్రం రెడీగా ఉండు వెళదాం అని అంటాడు. హారిక చిరాకుగా, ఏంటి నేను నీతో రావాలా? నీతో నేను షికార్లు చేస్తాను అని ఎలా అనుకున్నావు? నీ ముఖం అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నావా? నా పక్కన నువ్వు ఎలా ఉంటావో తెలుసా? దిష్టి బొమ్మలాగా అని అంటూ దారుణంగా మాట్లాడుతుంటే కృష్ణకి ఎంతో అవమానకరంగా బాధగా అనిపించి, ఓకే, నీకు నేను ఎందుకు నచ్చలేదో కారణం ఈ రోజు తెలిసింది నాకు. నా కలర్, నువ్వు తెల్లగా ఉంటావు, నేను నల్లగా ఉంటాను, అదే కదా నీ ప్రాబ్లం అని మనసులో అనుకుని it's okay, I understand అని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళాక పని మీద దృష్టి పెట్టలేకపోయాడు. హారికన్న మాటలే పదే పదే గుర్తుకు రాసాగాయి. నల్లగా పుట్టటం నా తప్ప, అమ్మా నాన్న ఇద్దరూ తెలుపే, కానీ నాది తాతయ్య కలర్. ఆయన నల్లగా ఉండేవారు. అదే నాకు వచ్చింది. చిన్నప్పుడు నల్లోడు అని ఎంతమంది ఎగతాళి చేసినా పట్టించుకోకుండా బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించాను. ఎలాంటి చెడు అలవాట్లు లేకుండా, ఏ అమ్మాయి వెంట పడకుండా నా ప్రేమ మొత్తం నా భార్యకు మాత్రమే పంచాలి అని అనుకున్నా. కానీ నా భార్యకి నా మనస్సు, మంచితనం, ప్రేమ అవసరం లేదు. నా కలర్ మాత్రమే కావాలి. హారిక, నీ కలర్ చూసి నిన్ను ఇష్టపడలేదు నేను. నీ మంచి మనసును చూసి ఇష్టపడ్డాను. కానీ ఆ మనసు నన్నెందుకు అర్థం చేసుకోలేకపోతుంది? ఈ జీవితం ఇక ఇంతేనా అని అనుకుంటూ ఎవరికీ కనిపించకుండా తనలో తానే ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటాడు. అలానే రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకుందాం అని ఫోన్ చేస్తుంది హారిక. అమ్మా, ఎలా ఉన్నావు? నాన్న చెల్లి బాగున్నారా? మేము బాగానే ఉన్నాము, కానీ ముందు నువ్వెలా ఉన్నావో చెప్పు. అల్లుడి గారితో బాగా ఉంటున్నావా? బాగానే ఉంటున్నట్లే. అది సరే, కానీ ఒక ముఖ్యమైన విషయం. నేను జాబ్స్కి అప్లై చేశాను. ఈ నెలలో తప్పకుండా జాబ్ వస్తుంది. అప్పులన్నీ నేను తీరుస్తాను, మీరేమీ బాధపడకండి. ఇంకా ఎక్కడప్పులే, అల్లుడుగారు అన్నీ తీర్చేశారుగా, నీకు తెలియదా? అమ్మా, ఏంటి నువ్వనేది? అప్పులు ఆయన తీర్చటమేంటి? అవునమ్మా, మన పరిస్థితిని కనుక్కొని అప్పు మొత్తం తీర్చేశారు. అంతేకాదు, చెల్లి చదవటానికి అయ్యే ఖర్చు మొత్తం చూసుకుంటాను అని అన్నారు. ఇవన్నీ ఎందుకు బాబు అని అంటే ఏమన్నారో తెలుసా? అమ్మా, మీకు నేను అల్లుణ్ణి మాత్రమే కాదు, కొడుకుని కూడా. మీ కొడుకునైతే ఇలానే అంటారా అని అన్నాడమ్మా. మాకు కొడుకు లేని లోటు తీర్చాడమ్మా అని అంటూ గాయత్రి ఏడుస్తూ చెబుతుంటే హారిక షాకింగ్గా వింటుంది. అమ్మా హారిక, అల్లుడు బంగారం. పైన కనిపించే రంగు చూడకు, అతని లోపలి మనసు చూడు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ అలాంటి భర్త దొరకడు. వింటున్నావా? సరే హరి, ఉంటాను. అల్లుణ్ణి అడిగినట్లుగా చెప్పు, జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది గాయత్రి. అక్కడే కోలబడిపోయింది హారిక. తనని అన్ని మాటలన్నాను, అయినా కూడా కొంచెం కోపం రాకుండా నా కుటుంబం కోసం అంత చేశారా, నిజంగా అతను అంత మంచివాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోజు తన బెస్ట్ ఫ్రెండ్ శ్వేత ప్రెగ్నెంట్ అని తెలిసి చూడటానికి పళ్ళు స్వీట్స్ తీసుకొని వెడుతుంది. హే హారిక, ఎలా ఉన్నావే? ఎన్ని రోజులైందో చూసి. సారీనే, నీ పెళ్ళికి రాలేకపోయాను. పర్లేదులేవే, ఎలా ఉన్నావు? లోపల బేబీ ఎలా ఉంది? బావుంది. ఇంతకీ మీ హీరో ఎక్కడా? ఏరికోరి అందగాణ్ణి చేసుకున్నావుగా, లక్కీ ఫెలో అని హారిక అనగానే శ్వేత విరక్తిగా నవ్వి, అవును, ఎంత లక్కీనో పెళ్ళయ్యాకే తెలిసింది.
ఏమైందే, నిన్ను బాగా చూసుకోరా? చూసుకుంటాడు. ఒక భార్యలా నాకు ఇవ్వాల్సినవి అన్నీ ఇస్తాడు, చేయాల్సినవి అన్నీ చేస్తాడు, అంతే. తాగుతాడు, మధ్యరాత్రి వరకు తిరుగుతాడు, అమ్మాయిలతో కూడా. అవేవి నేను అడగకూడదు. అడిగితే నా జీవితం నా ఇష్టం, నీకేమైనా తక్కువ చేస్తున్నానా అని అంటాడు. చాలాసార్లు గొడవ పడ్డాను. అతను మారలేదు, నేనే మారిపోయాను. గొడవ పడటం మానేశాను. విడిపోదాం అని అనుకున్నా కానీ అప్పటికే నేను ప్రెగ్నెంట్. పుట్టేవాళ్ల కోసం ఏదో అలా సంతోషంగా ఉంటున్నా, కాదు నటిస్తున్నా. అతని అందాన్ని చూసి మోసపోయాను. మనసు మంచిది కానప్పుడు ఎంత అందంగా ఉంటే మాత్రం ఏం లాభం అని అంటూ కళ్ళ నిండా కన్నీటితో శ్వేత చెప్తూ ఉంటే హారిక చెంపను గట్టిగా చెళ్ళుమని చరిచినట్లుగా అయింది. కళ్ళల్లో కృష్ణ రూపం ఒక్కసారిగా కదలాడింది. అతన్ని మాటలతో బాధపెట్టాను. మౌనంగా ఉన్నాడు కానీ ఒక్క మాట అనలేదు. నా మాట మీద గౌరవంతో నాకు దూరంగా ఉన్నాడు. నా కుటుంబాన్ని ఆదుకున్నాడు. అతనికి ఎలాంటి చెడు అలవాట్లు లేవు. నా ప్రేమ కోసం పరితపిస్తున్నాడు. కానీ తనేం చేసింది? అందంగా లేడని అవమానించింది. లోపల ఉన్న మనస్సుని చూడలేకపోయింది. శ్వేత మాటలు హారికను ఆలోచనలో పడేశాయి. ఆలోచనలో నుంచి తేరుకొని, శ్వేత బాధపడకే, బేబీ పుట్టాక తనలో మార్పు వస్తుంది, బాధ్యత పెరుగుతుంది అని ధైర్యం చెప్పి, సరే ఆయన వచ్చే టైం అయింది, నేను వెళతాను అని బయటికి వచ్చేస్తుంది. కృష్ణ గురించే ఆలోచన. ఇంటికొచ్చేసరికి కృష్ణ వచ్చేశాడు. ఆయన వచ్చేసినట్లుగా ఉన్నాడే అని అనుకుంటూ లోపలికి అడుగు పెడుతుంది. కృష్ణ కుర్చీలో తలవాల్చి కళ్ళు మూసుకొని పడుకున్నాడు. కొన్ని క్షణాల పాటు అతన్ని గమనించింది హారిక. ఆ తర్వాత ఒక మంచి కాఫీ తీసుకొని వచ్చి ఏమండి అని పిలుస్తుంది. కృష్ణకి వినిపిస్తుంది కానీ అది కల ఏమో అని అనుకుని కళ్ళు తెరవడు. ఏమండి అని భుజం మీద తట్టి కృష్ణని లేపుతుంది. కృష్ణ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న హారికను అయోమయంగా చూశాడు. కాఫీ చేతికందించి చిన్నగా నవ్వుతూ వెళుతుంది హారిక. ఇదంతా నిజమేనా అని కృష్ణ ఆశ్చర్యంగా చూస్తూ కాఫీ తాగుతాడు. రోజు కంటే ఈరోజు కాఫీ చాలా రుచిగా అనిపించింది. కాఫీ తాగి కొంచెం తలనొప్పిగా ఉండటంతో తల పట్టుకొని అలానే కుర్చీలో నడుంవాలుస్తాడు. అప్పుడే స్నానం చేసి వచ్చిన హారిక కృష్ణని చూస్తుంది. తల మీద చెయ్యి ఉండటంతో తలనొప్పేమో అని అనుకుంటూ జండూబామ్ తీసుకుని కృష్ణ నుదురుకి రాయబోయి కొంచెం సందేహంగా చెయ్యి వెనక్కి తీసుకుంటుంది. తన గుండె వేగం పెరిగింది. ఏదో తెలియని అలజడితోనే మెల్లగా కృష్ణ నుదుటి మీద చెయ్యి పెట్టి జండూబామ్ రాస్తూ ఉంటే ఒక్కసారిగా ఉలిక్కి పడినట్లుగా కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా హారికని చూసి షాక్ అవుతాడు.
అలానే ఉండండి, బామ్ రాస్తాను, తలనొప్పి తగ్గుతుంది అని హారిక అంటూ ఉంటే కృష్ణకి అంతా విచిత్రంగా అనిపిస్తుంది. నిన్నటి వరకు నేనంటే అసహించుకునే నా భార్య ఈరోజు తనే నన్ను ముట్టుకుందా? ఆ తొలి స్పర్శ ఎంతో హాయిగా అనిపించింది. కృష్ణకి దగ్గరగా జరిగి జండూబామ్ రాస్తూ ఉంటే ఆమె తడి వెంట్రుకలు, ఆమె ఎదలు కృష్ణ ముఖాన్ని తాకుతున్నాయి. అది హారికకు కూడా తెలుసు. అలా ఉండటం తనకి కూడా హాయిగా ఉంది. కృష్ణ నరాల్లో రక్తం వేగంగా ప్రవహిస్తుంది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. పెదాలు పలకని మాటలేవో ఆ కళ్ళు చెప్పుకుంటున్నాయి. కొంతసేపటికి తేరుకొని హారిక సిగ్గుతో లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణకైతే గాల్లో తేలిపోతున్నట్లుగా ఉంది. ఆ రోజు రాత్రి కృష్ణ హాయిగా పడుకున్నాడు. చాలా రోజుల తర్వాత అమాయకంగా పడుకున్న అతని ముఖం మొదటిసారిగా అందంగా కనిపించింది హారికకు. కడిగిన ముత్యం లాంటి అతని మనస్సు కనిపించింది. తనలో పేరుకుపోయిన నల్లటి రంగు అనే చెత్తంతా కన్నీళ్ల రూపంలో బయటికి పంపించేసింది. తన మనసిప్పుడు స్వచ్ఛంగా ఉంది. మధ్య నిండా తన భర్త నిండిపోయాడు. పరిపూర్ణంగా తన భర్తగా మనస్సులో ముద్రించుకుంది. కృష్ణని అలానే చూస్తూ నిద్రలోకి జారుకుంది. తెల్లవారుజామున నిద్రలేచిన కృష్ణకి హారిక కళ్ళలో ప్రేమ కనపడుతుంది. మాటలు లేకున్నా కేవలం చూపులతోనే అన్ని ఊసులు చెప్తుంది. కృష్ణ ఆఫీస్కి వెళుతుంటే సాయంత్రం త్వరగా రండి, మీ బాస్ రమ్మన్నారు కదా, ఈరోజు వెళదాం అని హారిక అంటుంది. కృష్ణ are you sure అని అంటాడు. ఎస్, నేను రెడీ అయి ఉంటాను, బాయ్ అని చెప్పి సిగ్గుతో లోపలికి వెళ్ళిపోతుంది. కృష్ణ ఎంతో సంతోషంగా ఆఫీస్కి వెళ్ళి త్వరగా ఇంటికొచ్చేస్తాడు. ఇంటికొచ్చేసరికి వైట్ కలర్ శారీలో లక్షణంగా రెడీ అయి దేవ కన్యలా ఉంటుంది. కృష్ణ కన్నార్పకుండా అలానే చూస్తూ ఉంటే హారిక సిగ్గుపడుతూ ఉంటుంది. కొన్ని క్షణాల తర్వాత ఫ్రెష్ అయ్యి రండి అని అనగానే కృష్ణ రెడీ అయ్యి ఇద్దరూ కలిసి బాస్ ఇంటికి వెళతారు. బాస్ అతని భార్య ఇందు వీళ్ళిద్దరిని ఎంతో బాగా రిసీవ్ చేసుకుంటారు. సంతోషంగా డిన్నర్ చేస్తారు. ఆ తర్వాత బయలుదేరే ముందు చీర తాంబూలమిచ్చి ఆశీర్వదిస్తారు దంపతుల్ని. ఇద్దరూ చూడ ముచ్చటగా ఉన్నారు. జీవితాంతం ఇలానే సంతోషంగా ఉండాలి అని ఇందు అంటూ ఉంటే ఇద్దరూ సిగ్గుపడుతూ నవ్వుకుంటారు. తిరుగు ప్రయాణంలో హారికలో వచ్చిన మార్పు గురించి ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణ. ఇంటికి రాగానే కృష్ణతో, ఏమండి మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. అమ్మో, ఏం మాట్లాడుతుంది ఇప్పుడు అని కంగారు పడుతూ ఉంటాడు.
నన్ను వదిలేసి వెళ్ళిపోతుందా ఏంటి అని అనుకుంటూ ఉంటే హారిక కృష్ణ కాళ్ల మీద పడి నన్ను క్షమించండి అని ఏడుస్తూ అంటుంది. కృష్ణ వెంటనే హారికను లేపి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు. నేను మీ మనస్సుని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని నా మాటలతో బాధ పెట్టాను. మీ మనస్సు ఎంత మంచిదో తెలుసుకున్నాను. ఈ పాపిష్టి దాన్ని క్షమించండి అని కృష్ణ చేతులు తీసుకుని తన చెంపలపై కొట్టుకుంటూ ఉంటుంది. హారిక ప్లీజ్ ఆపు అని కృష్ణ గట్టిగా అనగానే హారిక ఏడుస్తూ కృష్ణని గట్టిగా హత్తుకుంటుంది. I love you అండి, I love you so much అని హారిక అనగానే కృష్ణ ఎంతో ఆనందంగా నవ్వుతూ గట్టిగా హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఈ ప్రేమ కోసమే మూడేళ్లుగా నేను ఎదురు చూస్తుంది హారిక అని అనగానే హారిక షాక్ అయి చూస్తుంది. అవును అవును హారిక, కాలేజీలో నేను నీకు సీనియర్ని. అనాథల కోసం మనం ఏర్పాట్లు చేసిన వాలంటరీ ట్రస్ట్ ఉంది కదా, అందులో నేను మెంబర్నే. అప్పుడే నిన్ను చూశాను. నీ మంచి మనసు చూసి ప్రేమలో పడిపోయాను. అందుకే నిన్నేరికోరి పెళ్లి చేసుకున్నాను అని కృష్ణ అంటూ ఉంటే హారిక సంతోషంతో ఇంకా గట్టిగా హత్తుకుంది. ఇద్దరూ ఒకరి మీద ఒకరు రెట్టించిన ప్రేమతో వారి జీవితాన్ని అందంగా మలుచుకున్నారు. అందమైన శరీరం కన్నా అందమైన మనస్సు ఎంతో గొప్పది, శాశ్వతం కూడా అని అర్థమైన హారిక భర్తను ప్రాణంగా చూసుకుంటుంది.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.